శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు నూట నలభై తొమ్మిది, నూట యాభై ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకుని వాటికి అర్థం చెప్పుకుందాము. ముందుగా ఈ శ్లోకాలు మనం పఠనం చేసుకుందాం. వీరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాజ్యధూః త్రిపురేశి జయత్సేనా నిస్త్రైగుణ్యా పరాపరా. నూట నలభై తొమ్మిదవ శ్లోకంలో మొదటి నామం వీరారాధ్య, వీరుల చేత ఆరాధించబడేటువంటి తల్లి. ఎవరు వీరులు అంటే నిత్యము కూడా భగవతత్వంలో ఆనందం పొందుతూ ఉండేటువంటి వాళ్ళు, భగవద్ ఉపాసనలో ఆనందం పొందుతూ ఉండేటువంటి వాళ్ళు. అంటే ప్రపంచ భావన అనేటువంటిది లేకుండా ఇంద్రియాలను అంతర్ముఖం చేసి భగవతత్వంలో గడుపుతూ ఉండేటువంటి వాళ్ళంతా కూడా వీరులు. అంతేగాని మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉండేటువంటి వీరులు, ధీరులు, శూరులు అని చెప్పి మనల్ని మనం పొగుడుకుంటూ ఉంటామే, ఇటువంటి వీరులు మాత్రం కాదు. అటువంటి వాళ్ళు వీరులు. శ్రీమాతని ఉపాసన చేసేటువంటి వాళ్ళంతా కూడా వీరాగ్రగణ్యులు అన్నమాట వాళ్ళు. అటువంటి వీరుల చేత ఆరాధించబడేటువంటి తల్లి, అటువంటి శ్రీమాత విరాట్ స్వరూపం. ఆమె యొక్క స్వరూపం ఇంత అని చెప్పి ఎవ్వడూ కూడా కొలత వేసి చెప్పలేడు. విశ్వమంతా కోటి కోటి బ్రహ్మాండాలన్నీ కూడా వ్యాపించినటువంటి తత్వం శ్రీమాతది. కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయంలో భగవద్గీతలో తన యొక్క విరాట్ రూపాన్ని, కాలస్వరూపాన్ని చూపిస్తాడు అర్జునుడికి. అదంతా కూడా విరాట్ రూపమే, అనంతమైనటువంటి కాలం, అనంతమైనటువంటి రూపాలు. అలాగే వామన అవతారంలో కూడా బలిచక్రవర్తి దగ్గర దానం తీసుకున్న తర్వాత వామనుడు మూడడుగుల నేల చాలు అని చెప్పినది ముల్లోకాలను ఆక్రమించి పెరుగుతాడనమాట. మూడవ పాదం బలిచక్రవర్తి శిరస్సు మీద ఉంచుతాడు. అంటే ఇంత బ్రహ్మాండం అంతా కూడా శ్రీ మహావిష్ణువుకి ఒక్క పాద రేణువు కింద సరిపోయిందనమాట. కాబట్టి ఎంత విరాట్ రూపమో పరమాత్మది, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభోవీధిపైనంతయే తోయద మండలాభ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతయై చంద్రునికంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై అని ఆ విధంగా సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తి అయి బ్రహ్మాండం దాకా ఆయన మేరు పర్వతంలాగా ఆయన పెరిగిపోయినాడనమాట. కాబట్టి పరమాత్మ యొక్క తత్వము, పరమాత్మ యొక్క రూపము ఒక పరిమితమైనటువంటి ఒక చిన్న విగ్రహంలో మనం చూస్తూ ఉంటాం. కానీ అంటే మన శక్తికి సంబంధించింది అది కాబట్టి దాన్ని కూడా మనసులో నిలుపుకోలేము. ఆ చిన్న విగ్రహ రూపంలో ఉండేటువంటి తత్వాన్ని కూడా మనం మనసులో ఎక్కువసేపు నిలుపుకోలేమన్నమాట. అందుకని వీరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి, ఆ తల్లికి ఎటువంటి రజోగుణము లేదు, అంటే రాగద్వేషాలు లేవు, శుద్ధ సత్వస్వరూపిణి. సత్వగుణం చాలా గొప్పదే, రజస్తమస్సుల కన్నా కూడా సత్వగుణం చాలా గొప్పది.
సత్వగుణ ప్రధానంతోనే ఉండమని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ సత్వగుణం కూడా దాటిన తర్వాత శుద్ధ సత్వ స్వరూపం అన్నమాట శ్రీమాతది. అందుకని భగవతత్వం ఎప్పుడు కూడా శుద్ధ సత్వ స్వరూపమే. అందుకని విరజ విశ్వతోముఖి, విశ్వమంతా కూడా వ్యాపించినటువంటి తత్వము. ప్రత్యక్రూప పరాకాశ, అటువంటి విరాట్ రూపాన్ని ఏ విధంగా మనం దర్శించగలము? సాధ్యమవుతుందా అంటే మన దేహంలో ఉండేటువంటి, శరీరంలో ఉండేటువంటి ఇంద్రియాలన్నీ కూడా ఎంతసేపు ప్రపంచం వైపే చూస్తూ ఉంటాయి కదా. చెవులు, ముక్కు, కళ్ళు, నోరు ఇటువంటివన్నీ కూడా ప్రపంచంలోకి వెళుతూ ఉంటాయి. ఇది బాహ్య దృష్టి. అంతరదృష్టి అంటే వీటిని అన్నింటినీ కూడా ప్రపంచ దృష్టితో సంబంధం లేకుండా ఇంద్రియాలని గనక అంతర్ముఖం చేసి తన లోపలికి గనక ఆ పరమాత్మని ఉపాసించినట్లయితే అప్పుడు ఆ ఆత్మతత్వం అనేటువంటిది ఏంటో గోచరమవుతూ ఉంది. అందుకని ప్రత్యగ్రూప ప్రత్యక్ అంతర్ముఖీనంగా ఉన్న శక్తి ఏమిటో దర్శించగలుగుతాడనమాట ఆ సాధకుడు. అందుకని ప్రత్యగ్రూప పరాకాశ, ఆకాశతత్వం. ఆకాశం అంటే మనం చూస్తూ ఉండేటువంటి ఆకాశమే చాలా గొప్పది, దీనికి అంతం లేదు అని చెప్పి అనుకుంటాం కదా. ఈ ఆకాశం కన్నా కూడా అనంతమైనటువంటి ఆకాశ స్వరూపిణి శ్రీమాత. ఈ ఆకాశం కూడా ఒకనాటికి లయమైపోతుంది. ప్రాణద ప్రాణరూపిణి తర్వాతి నామాలు. అటువంటి ఆమె అన్ని ప్రాణులకి కూడా ప్రాణస్వరూపమై తానే ఉన్నది, ప్రాణాన్ని ఇస్తూ ఉన్నది ప్రాణద అని చెప్పినంటే. ఒకసారి శరీరంలో ఉండేటువంటి జ్ఞానేంద్రియాలు ఉన్నాయి చూసారా, కళ్ళు, ముక్కు, చెవులు ఇటువంటివన్నీ కూడా ఇవన్నీ కొట్టుకున్నాయంట. ఈ ఇంద్రియాలన్నీ కూడా ఒకదాంతో ఒకటి పోట్లాడుకుంటూ ఉన్నాయి. నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను ఉండబట్టే ఈ శరీరం నడుస్తూ ఉన్నది అని చెప్పినని పోట్లాడుకుంటూ చివరికి ప్రజాపతి దగ్గరికి వెళ్ళినాయి. ప్రజాపతి దగ్గరికి వెళ్ళి మాలో ఎవరు గొప్ప మీరు తేల్చి చెప్పండి అని చెప్పి అడుగుతాయి. అప్పుడు ప్రజాపతి అంటాడు, ఏది గనక లేకపోయినట్లయితే ఈ శరీరం పనికి రాకుండా పోతుందో అప్పుడు అది గొప్ప అని చెప్పి నిర్ణయించుకోండి పోండి అని చెప్పి చెప్పాడట ప్రజాపతి. అప్పుడు ముందుగా కళ్ళు బయటికి వెళ్ళిపోయినాయట. కళ్ళు బయటికి వెళ్ళిపోయి కొన్నాళ్ళ తర్వాత తిరిగి వచ్చి ఏమైంది శరీరం మీ ఎట్లా ఉన్నది అని చెప్పానంటే బాగానే ఉన్నది, ఏమైంది కళ్ళు లేకపోతే ఏమి, ప్రపంచంలో కళ్ళు లేని వాళ్ళు ఎంతమంది లేరు, నేను బాగానే ఉన్నాను. అదేవిధంగా చెవులు చెవులు బయటికి వెళ్ళిపోయినాయి, చెవులు లేకపోయినా కూడా వాడు బ్రతికే ఉన్నాడు ఆ ప్రాణి. అదేవిధంగా నా నాసిక వాసన చూడకపోతే ఏమి, తర్వాత వీటన్నిటిని దాటిన తర్వాత మనస్సు, మనసు చాలా గొప్పది కదా, ఈ మనస్సు కూడా బయటికి వెళ్ళిపోయిందట కాసేపు ఆగి. ఆ మనస్సు బయటికి వెళ్ళి కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి, మనసు లేకపోతే మీరంతా ఎలా ఉన్నారు, ఏమి పిచ్చివాడు ఉంటాడు లోకంలో, పిచ్చివాడికి మనసు ఉంటుందా, వాడికి ఆలోచనలు ఉంటాయా, ఏముండవు కదా, ఆయన వాడు కూడా బ్రతుకుతూనే ఉన్నాడు కదా, కాబట్టి ఏమీ పర్వాలేదు అని చెప్పినని ఇవన్నీ కూడా ఒక నిర్ణయం చేసుకున్నాయి. నిర్ణయం చేసుకున్న తర్వాత చిట్ట చివరిలో ప్రాణం దగ్గరికి వచ్చినాయి.
ప్రాణం ఉండి సరే నేను బయటికి పోతాను, ఎవరు గొప్ప తెలుసుకుందాము అని ప్రాణం బయటికి పోవటం మొదలుపెట్టిందో, ఎప్పుడు మొదలుపెట్టిందో ఆ క్షణమే శరీరంలో ఉండే ఇప్పటిదాకా మేము గొప్ప మేము గొప్ప అనుకుంటూ ఉండేటువంటి ఇంద్రియాలన్నీ కూడా నిస్తేజంగా మారిపోయినాయి. కళ్ళు కనిపించడం లేదు, చెవులు వినిపించడం లేదు, ముక్కు వాసన పోయింది, నోటికి రుచి లేదు, చర్మానికి స్పర్శ లేదు, శరీరం నిస్తేజంగా అయిపోతూ ఉంది, అసలు వాటికి ఊపిరి ఆడట్లేదు, అందటం లేదు. ఈ విధంగా ఉండేసరికి అప్పుడు అవన్నీ కలిసి ప్రాణాన్ని ప్రార్థించినాయి. అయ్యయ్యో నువ్వు బయటికి పోవాక, నువ్వు ఇక్కడ ఉంటేనే మాకు జీవితము, లేకపోతే లేదు, మా అస్తిత్వం ఎక్కడ ఉన్నది అంటే నీలోనే ఉన్నది అని చెప్పి అవన్నీ చెప్పినాయట. కాబట్టి ఇది ఒక చిన్న కథ. అంటే ప్రాణం అనేటువంటిది ఎంత ముఖ్యమో శరీరంలో, ప్రాణం ఉంటేనే ఈ అవయవాలకి అస్తిత్వం ఉంటుంది, లేకపోతే ఉండదు కదా. కాబట్టి నేను గొప్ప నేను గొప్ప అనుకో అనుకోవటం కాదు, ఇక్కడ పరమేశ్వరి ప్రాణదా ప్రాణరూపిణి, ప్రాణాన్ని ఇచ్చేటువంటి తల్లి, ప్రాణస్వరూపంగా ఉండేటువంటి తల్లి కూడా శ్రీమాతే. ఈ తత్వం మనం అర్థం చేసుకుంటే ఆ ప్రాణం యొక్క విలువేంటో తెలుస్తుంది. ప్రాణం అంటే ఏంటి? ప్రధానంగా వాయువు. ఈ పంచప్రాణాలు అని చెప్పి మనం అంటాం. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు ఇవి ప్రధానంగా శరీరంలో ఉంటాయి. ఇవి వీటి వల్ల దేహానికి రక్త ప్రసరణ జరగటం, ఇదంతా కూడా ఆహారం పచనం కావడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధాన ప్రాణాలు ఐదే కాకుండా ఉప ప్రాణాలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయ అనేటువంటి ఐదు ఉప ప్రాణాలు కూడా ఉన్నాయి. కలిపి మనకి పది ప్రాణాలు అన్నమాట మొత్తం. ఈ విధంగా ప్రాణస్వరూపిణిగా ఉండి మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉండేటువంటి శ్రీమాత ప్రాణద ప్రాణరూపిణి. ఇటువంటి శ్రీమాత మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాధ్య ధూహు. మార్తాండ భైరవుడు, మార్తాండ భైరవుని చేత ఆరాధించబడినటువంటి శ్రీమాత. మణిమల్లుడు అనేటువంటి ఒక రాక్షసుని సంహరించడానికి ఈశ్వరుడే మార్తాండ భైరవుడుగా ఆవిర్భవించాడు అన్నమాట. అప్పుడు ఆయన కూడా తన శక్తి అయినటువంటి శ్రీమాతను ఉపాసించాడు. అందుకని మా మార్తాండ భైరవారాధ్య అని చెప్పి ఇక్కడ కూడా మనం గ్రహించవచ్చు. అసలు మార్తాండు అంటే సూర్యుడు అని చెప్పి ఒక అర్థం ఉన్నది కదా. మృతమైనటువంటి బ్రహ్మాండాన్ని తిరిగి బ్రతికించేటువంటి వాడు మార్తాండు. ఆ మార్తాండుడికి కూడా శక్తిని ఇవ్వగలిగినటువంటి శ్రీమాత. సూర్యుడు వెలుగుతున్నాడు అన్నా, చంద్రుడు వెలుగుతూ ఉన్నాడన్నా, అగ్ని తేజస్సుతో దాహక శక్తితో ఉన్నాడు అన్న అన్నా కూడా అదంతా కూడా శ్రీమాత యొక్క దయా. అందుకని మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాధ్య ధూహు. మంత్రిణి శ్రీమాత యొక్క లలితాదేవి యొక్క మంత్రిని ఎవరంటే రాజశ్యామల. మొదట్లో చెప్పుకున్నాం ఇక్కడ.
అటువంటి రాజశ్యామల మంత్రాంగాన్నంతా కూడా నెరపుతూ ఉంటుంది. ఈ విశ్వం ఆ మంత్రుల మీదనే కదా నడిచేది రాజ్యపాలన మొత్తము కూడా. ఆ మంత్రులు ఎంత చక్కగా ఉంటే రాజ్యం అంత గొప్పగా ఉంటుంది పరిపాలన. మంత్రులే తెలివి తక్కువ వాళ్ళుగా ఉండి స్వార్థపరులుగా ఉంటే రాజ్యపాలన ఏమాత్రంగా ఉంటుందో చూస్తూ ఉన్నాం ఇప్పుడు. కాబట్టి మంత్రి మంత్రి స్థానము అంటే చాలా గొప్పది. శ్రీమాత యొక్క మంత్రిని ఎవరంటే రాజశ్యామలాదేవి. ఆమె మీద ఈ రాజ్యభారాన్ని మొత్తాన్ని కూడా ఉంచింది శ్రీమాత. అందుకని మంత్రిని న్యస్త రాజ్యధూహు త్రిపురేశి జయత్సేన. అటువంటి శ్రీమాత త్రిపురేశి, త్రిపురాలకు కూడా అధిక అధికారి అయినటువంటి తల్లి. త్రిపురాలు అంటే ఏంటంటే చాలా చోట్ల మనం చెప్పుకున్నాము, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అని చెప్పినని, జాగ్రత్త స్వప్న సుషుప్తులు అని, ముల్లోకాలు అని, బ్రహ్మ విష్ణు శివ రుద్రులు అని చెప్పినని, ఈ విధంగా త్రిపుటితో ధ్యాన ధ్యాతృ ధ్యేయ స్వరూపాలని, జ్ఞాత జ్ఞానము జ్ఞేయము, ఈ విధంగా మూడు మూడుగా ఉండేటువంటి స్వరూపాలన్నీ కూడా త్రిపురముల కిందే వస్తాయి. కాబట్టి ఈ త్రిపురాలన్నిటికీ కూడా ఆధిపత్యాన్ని కలిగినటువంటి తల్లి కాబట్టి శ్రీమాత త్రిపురేశి జయత్సేన. శ్రీమాతకి ఉండేటువంటి సైన్యం ఎప్పుడూ కూడా జయస్వభావం కలిగినటువంటిది, జయశీలం కలిగినటువంటిది. ఆ సైన్యానికి ఎదురు లేదు. సప్తకోటి మహామంత్రాలన్నీ కూడా వాంగ్మయమంతా కూడా భాషారూప బృహత్సేన, తర్వాత ఛందస్సార శాస్త్రసార, ఇవన్నీ కూడా శ్రీమాత యొక్క సైన్యం. ఈ సైన్యానికి ఎదురు లేదన్నమాట. మార్తాండ భైరవ రాజ్య మంత్రిణి న్యస్తరాజ్యధూహు త్రిపురేశి జయత్సేన నిస్త్రైగుణ్య పరాపర. నిస్త్రైగుణ్య, త్రైగుణ్య అంటే మూడు గుణాలకి కూడా అతీతమైనటువంటి తల్లి. ఏమిటి? సత్వరజస్తమో గుణాలు, వీటికి అతీతమైనటువంటి శ్రీమాత. పరాపర, పర అపర అని విద్యలు రెండు రకాలుగా ఉంటాయండి, పరావిద్య అపరా విద్య అని. లౌకిక సంబంధమైనటువంటి విద్యలన్నీ కూడా అపరా విద్యల కిందకే వస్తాయి. పరమాత్మకి సంబంధించినటువంటి ఆ తత్వాన్ని తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాసతో ఎవడైతే ఉంటాడో వాడు నేర్చుకునేటువంటిది మాత్రం అది పరావిద్య అవుతుంది. పరాశక్తి వింటున్నాం కదా మనము, ఆ పరాశక్తిని గురించి చెప్పేటువంటిదే పరావిద్య. అపరా విద్యలు అంటే లౌకికమైనటువంటి విద్యలు మనకు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మనం నేర్చుకుంటూ ఉండేటువంటి బ్రహ్మాండమైనటువంటి విద్యలన్నీ కూడా ఉన్నాయి కదా, మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఈ విద్యలన్నీ కూడా ఇవన్నీ కూడా అపరా విద్యల కిందకే వస్తాయి. అంటే భౌతికమైన లౌకికమైనటువంటి విద్యలు ఇవి మోక్షాన్ని మాత్రం అనుగ్రహించవు. ఆ పరాత్పరి యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి అంటే, శ్రీమాత యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి అని చెప్పినారంటే పరావిద్యతోనే అది సాధ్యమవుతుంది.
ఈ పరావిద్య తెలుసుకోవటానికి మనస్సు చాలా నిర్మలంగా ఉండాలి. ప్రపంచ విషయ వాసనలన్నీ కూడా దూరం పెట్టాలి, ఏకాంతంగా ఉండాలి. అటువంటప్పుడు మాత్రమే ఆ ప్రత్యేక రూప అయినటువంటి ఆ తల్లి యొక్క తత్వాన్ని మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. ఈ విధంగా నూట నలభై తొమ్మిది, నూట యాభై ఈ రెండు శ్లోకాలు కూడా మనం చెప్పుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు పఠనం చేసుకుందాం. వీరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాజ్యధూః త్రిపురేశి జయత్సేన నిస్త్రైగుణ్యా పరాపరా. తర్వాత మరొక రెండు శ్లోకాలకి సంబంధించినటువంటి అర్థం తెలుసుకుందాం మరొక భాగంలో శ్రీమాతానుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.